తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అనమాట. Rythu Bharosa అయితే ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. అలానే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు, పది, ఇరవై ఎకరాల వరకు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. ఈరోజు మీరు తారీఖు చూసుకున్నట్టయితే ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు నుంచి మనకైతే Rythu Bharosa అయితే విడుదల చేస్తున్నారనమాట. అందరి ఖాతాల్లో ఈ రోజు నుంచి జమ కానున్నాయి. ఏ సమయానికి మీకు ఈ రోజు జమ అవుతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి ఈ రోజు జమ అవుతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టత అయితే ఇస్తానమాట. అయితే ముందుగా మీరు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే మీరు ఒక అప్డేట్ ఏం చేశారంటే కామెంట్ చేయండి అనమాట. ఏమని చేశారంటే ఇక్కడ ప్రభుత్వం ఏమంటుందంటే Rythu Bharosa భాగంగా రెండు సీజన్లు కలిపి ఒకేసారి ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట. మీరేమనుకుంటున్నారు? ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఒక్కొక్క సీజన్ కలిపి ఇవ్వమంటారా, లేకపోతే రెండు సీజన్లు ఒకేసారి పదిహేను వేల చొప్పున ఇవ్వమంటారా? మీ యొక్క అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా కామెంట్లో తెలపండి. అలానే పక్కనే కామెంట్ పైన లైక్ సింబల్ ఉంటుంది, అందరూ ఆ వీడియోని లైక్ చేయండి. ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు పడుతున్నాయని చెప్పేసి లిస్ట్తో సహా మీ అందరికీ చూపించబోతున్నాను. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలో వస్తే ఆరు గ్యారంటీ పథకాలను అయితే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. ఇందులో భాగంగా Rythu Bharosa పథకం కూడా అమలు చేస్తామని చెప్పేసి పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి చూసుకోండి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల చొప్పున మనకైతే విడుదల చేస్తాం. రైతు కూలీలకు కావచ్చు, కౌలు రైతులకు కావచ్చు, రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల చొప్పున ప్రకటిస్తామని చెప్పేసి అంటే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పింది. అయితే ఇందులో వీళ్ళు ఏమంటున్నారంటే రెండు సీజన్లు యాసంగి వానాకాలం రెండు సీజన్లు కలిపి ఎకరానికి పదిహేను వేల చొప్పున విడుదల చేస్తాం. అది కౌలు రైతులకు కావచ్చు అని చెప్పేసి కౌలు రైతులకు విడుదల చేస్తాం, అలానే రైతులకు విడుదల చేస్తాం, అలానే రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల చొప్పున విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. దీనిపై స్పష్టంగా మనకి ఏమని చెప్తున్నారంటే ఎన్ని ఎకరాల వరకు మనకి విడుదల చేస్తున్నాను దాని గురించి మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టత ఇస్తాను. మీరు ఇక్కడ చూడండి. నేటి ఇక్కడ చూసుకుంటే Rythu Bharosa విడుదల పైన మీ అందరికీ స్పష్టత ఏమని ఇచ్చారంటే Rythu Bharosa వచ్చేసి మనకి రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa ఎకరానికి ఏడు వేల చొప్పున ఇవ్వనట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ పథకం ద్వారా మొత్తంగా వచ్చేసి పది ఎకరాల లోపు వారికి అని చెప్పి ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రకటించింది అని చెప్పి చెప్తున్నారు. అయితే కేవలం ఫస్ట్ వచ్చేసి పది ఎకరాల వారికే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఎందుకంటే మొన్నటి వరకు రుణమాఫీ ప్రక్రియ వల్ల చాలా వరకు డబ్బులు అనేవి రైతులకు వేయడమే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి బడ్జెట్ ప్రాబ్లంలో వచ్చేసి చాలా వరకు డబ్బులు తక్కువ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట. అందుకనే మేము కేవలం వచ్చేసి ఇప్పుడు పది ఎకరాల వారికే ఇస్తున్నాం. ఆ తర్వాత మిగతా ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళకు వచ్చేసి పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాల వరకు కూడా ఇస్తాం. కాకపోతే ఈ సెప్టెంబర్ నెల వరకు ఆగాలి అని చెప్పేసి అయితే చెప్పింది. అయితే ఇందులో ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా ఏమి ఇచ్చిందంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం వాళ్ళకు కూడా అయితే ఇవ్వము అని చెప్పేసి మనకైతే చెప్తున్నారనమాట.
తప్పకుండా మేము సాగు చేసే భూములకే అమౌంట్ అయితే అందజేస్తాం. ఐఏఎస్ కానీ ఇతర ఏవైనా ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం వాళ్ళకైతే అమౌంట్ అయితే అందజేయం అని చెప్పేసి చెప్పారు. అలానే ఇంకోటి ఏంటిది, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే ఇలా రాళ్ళు కొండలు ఇలా గుట్టలు ఉన్న ఏమన్నా భూములు ఉన్నా సరే సాగు చేయరు కాబట్టి వాటికి వాటిని కూడా మీరు పరిగణలో తీసుకుంటారు. అది కూడా ఎకరం అని చెప్పేసి ఇలా రెండు ఎకరాలని. సో అలాంటి వాటికి మేమైతే ఇవ్వం, కేవలం సాగు చేస్తున్న భూమికే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. అయితే దీనిపైన మరో ఇరవై రోజుల్లో మీ అందరికీ క్లారిటీ ఇన్ఫర్మేషన్ అంటే మొత్తం అమౌంట్ ప్రక్రియ అనేది ఇంకొక ఇరవై రోజుల్లో పడడం జరుగుతుంది. మొత్తం ఇరవై ఎకరాల వరకు ఇరవై రోజులు సమయం ఇచ్చారనమాట. ఇరవై రోజుల్లో మీ అందరికీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడతాయి. ఈ నెల మనకి తొమ్మిది లేదా పదో తారీఖు లోపు మీ అందరికీ డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో పడడం జరుగుతుంది. డబ్బులు పడ్డ తర్వాత మీరు ఏం చేస్తారంటే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మీరు ఇంకో చూసుకున్నట్టయితే వచ్చే నెలలో రెండు కొత్త పథకాలు అయితే అమలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తమ చూడు మరో రెండు రెండు పథకాలు అయితే అమలు చేస్తున్నారన్నమాట. దసరా రోజు అంటే ఇక్కడ మనకి అక్టోబర్లో రెండు కొత్త పథకాలు అయితే ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి ఇక్కడ మనకి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఐదు లక్షల రూపాయలు దాని గురించి, అలానే వచ్చేసి Rythu bharosa పథకం ఏదైతే ఎకరానికి పదిహేను వేల చొప్పున ఉందో మనకి Rythu bharosa పథకం, ఇవన్నీ వచ్చేసి మనకైతే అమలు చేస్తున్నామని చెప్పేసి చెప్పింది. ఆల్రెడీ Rythu bharosa అయితే అమలైంది కాబట్టి మనకి ఇందిరమ్మ ఇల్లుకి ఐదు లక్షల కనుక మీకు రావాలంటే దానికి ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ వివరాలు ఎలా ఇవ్వాలని చెప్పి చెప్తాను చూడండి. ముందుగా మీరు ఏ ప్లేస్లో అయితే ఇల్లు కట్టించుకోవాలనుకుంటారో ఆ ఇల్లు యొక్క ఫోటోలు, మీ యొక్క ఫోటో, అలానే ఆధార్ కార్డ్ జిరాక్స్ అంటే ప్రజెంట్ అడ్రస్ జిరాక్స్ కావాలి. అలానే మీరు ఈ బ్యాంక్ అకౌంట్ వాటిని అన్నింటినీ మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసినట్టయితే ప్రభుత్వం దాన్ని చెక్ చేసి మీ మీకున్న ఖాళీ స్థలంలో ఓకే కట్టుకోవచ్చు అని చెప్పేసి దాన్ని మీరు వెరిఫై చేసి మీ ఖాతాలో ఐదు లక్షల వరకు అయితే విడుదల చేస్తారు. మీరు ఆ అమౌంట్ తీసుకొని మీరు ఆ ఇల్లుకు అయితే ఉపయోగించుకోవాలి, ఇతర పనులకైతే ఉపయోగించుకోకూడదు. ఆ తర్వాత మీరు ఇల్లు కట్టిన తర్వాత మీకు ఒక సీరియల్ నెంబర్ లాంటిది వస్తుంది, ఇంటి నెంబర్. ఆ నెంబర్ని ప్రభుత్వమే అధికారులే మనకైతే స్పష్టత ఇస్తారు, చెక్ చేస్తారనమాట వచ్చి ఒకసారి కూడా. సో ఇది మనకైతే పథకం. ఆన్లైన్ అప్లికేషన్ చేయాలనుకుంటే మాత్రం చేసుకోండి. Rythu bharosa ఇప్పుడు అందరికైతే కొనసాగింది కాబట్టి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి.